శ్రీనగర్లో ఘనంగా శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం. ప్రముఖ ఆధ్యాత్మికవేత్త రాజశేఖర్ ఆధ్వర్యంలో శ్రీవారి కళ్యాణ మహోత్సవం. ప్రజాసేవే తన జీవిత లక్ష్యం. సీనియర్ పొలిటీషియన్ డాక్టర్ రేగోటి షణ్ముఖరావు వెల్లడి. 3 దశాబ్దాలుగా శ్రీకాకుళం నగరంతో పాటు పరిసర ప్రాంతంలో ఉన్న గ్రామాల్లో మురికి వాడల్లో వైద్య సేవలు అందిస్తున్న పేదల వైద్యులు డాక్టర్ వండాన సిమ్మన్నను లయన్స్ క్లబ్ ఆఫ్ అరసవల్లి మరియు స్టార్ వాకర్స్ క్లబ్ల ఆధ్వర్యంలో బుధవారం సత్కరించారు. వైద్యం వ్యాపారం అవుతున్న ఈ రోజుల్లో నిస్వార్థ సేవలు అందిస్తూ కార్పొరేట్ వైద్యంకు ధీటుగా డాక్టర్ సిమ్మన్న సేవలు అందిస్తున్నారని స్టార్ వాకర్ క్లబ్ ప్రతినిధులు సాసపు జోగినాయుడు, వావిలాలపల్లి జగన్నాథ నాయుడు అన్నారు. వైద్య రంగంలో నిస్వార్థ సేవలు అందిస్తూ నిరుపేదల పాలిట దైవంగా కొలిచే డాక్టర్ సిమ్మన్నను నూతన సంవత్సరం సందర్భంగా సత్కరించుకోవడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో స్టార్ వాకర్స్ క్లబ్ ప్రతినిధులు ఎం మల్లిబాబు, నేతల అప్పారావు, పి కుర్మారావు తదితరులు పాల్గొన్నారు.
వైద్యో నారాయణో హరే అనే సూక్తిని అక్షర రూపంలో దాల్చే వ్యక్తుల్లో డాక్టర్ సిమ్మన్న గారు అంటే ఆర్ఎంపీ, ఆయన పిఎంపీ డాక్టర్ అయినప్పటికీ శ్రీకాకుళం నగరంలో ఉండే మురికివాడలో, ముఖ్యంగా దమల వీధి, ఆ పాత బస్ స్టాండ్ ఏరియా, ఆ ప్రాంతం అంతా ఒకప్పుడు నాగావళి ఆనుకున్నప్పటికీ మురికివాడలాంటి ప్రాంతాలు అవి ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్ అయిన తర్వాత అంచెలంచెలు డెవలప్ అయ్యేవి. అట్లాంటి ఏరియాలో ఆయన ప్రాక్టీస్ స్టార్ట్ చేసి రొంకాన అనంతరావు గారి శిష్యుడిగా ఆయన దగ్గర శిష్యరికం నేర్చి ఈ విద్యని ఇటు సోకాళ్ళు ఎంబీబీఎస్లో ఎండీలు, అదేవిధంగా ఎంఎస్లు చేయలేని కార్యక్రమాలు కూడా అనేక మంది రోగులకు స్వస్థత చేకూరుస్తూ అందరి మన్ననలు పొందుతూ పేదల వైద్యుడిగా పేరుగాంచాడు. అట్లాంటి వండాన సిమ్మన్న గారి నేతృత్వంలో మొన్ననే 3 రోజుల క్రితం జిల్లా స్థాయిలో ఈ community paramedical and primary health care providers association ఆధ్వర్యంలో ఒక సదస్సు ఏర్పాటు చేశారు. ఈ సదస్సులో కూడా జిల్లా మెడికవర్ హాస్పిటల్ ఏర్పాటు చేసినప్పటికీ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి పిఎంపీస్ అందరూ అటెండ్ అయ్యారు. ముఖ్యంగా ఒక పక్క వైద్యం, మరో పక్క సామాజిక సేవలు రెండు చేసుకుంటూ ముందుకెళ్తున్న వ్యక్తుల్లో సిమ్మన్న గారు అగ్రగణ్యులు. అందువల్ల ఆయన సేవలకి ఈ రోజు మురికివాడలను ప్రజలే కాదు, అన్ని క్లాసుల ప్రజలు కూడా ఆయన సద్వినియోగం చేసుకుంటున్నారు. అట్లాంటి వ్యక్తి మనందరికీ ఆదర్శప్రాయుడు. భవిష్యత్తులో కూడా ఇప్పుడే మా పెద్ద ఆయన జగన్నాథ్ నాయుడు చెప్పినట్లు జిల్లా అసోసియేషనే కాకుండా ఆయన ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటు రాష్ట్రానికి కూడా నాయకత్వం వహించి అందరి ఆదరాభిమానం చూరగాలని, ముఖ్యంగా ప్రాథమిక వైద్యం ప్రజలకు చేరువ చేయడంలో సఫలీకృతం అవుతున్నటువంటి సిమ్మన్న గారికి మరొకసారి ఈ నూతన సంవత్సరం సందర్భంగా ప్రత్యేక శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, శ్రీకాకుళం పట్టణంలో వండాన సిమ్మన్న అంటే పేద రోగులకు పెద్దన్న. ఆయన ఆశీస్సులు, ఆయన అభిమానంతో ఎంతో మంది పేద రోగులకు స్వస్థత చేకూరి శ్రీకాకుళం పట్టణంలో పరిసర ప్రాంతాల్లో కూడా ఈయన పేరుని వాళ్ళు నిత్యం స్మరిస్తూ ఉంటారు. అంత మంచి పేరు సంపాదించుకొని వైద్యం అన్నది ఆదాయానికి కాదు, సేవకు కూడా వినియోగించాలన్నదాన్ని నిరూపించినటువంటి వ్యక్తి. అలాగే పిఎంపి అసోసియేషన్ కి జిల్లా అధ్యక్షుడిగా ఉంటూ మొత్తం అందరినీ కూడా తన దారిలో నడిచేటట్టుగా చేయడానికి ప్రయత్నం కొనసాగిస్తూ ఉన్నటువంటి వ్యక్తి అయినటువంటి సిమ్మన్న గారికి నేను ప్రత్యేకంగా హర్షవల్లి లయన్స్ క్లబ్ తరపు నుంచి అధ్యక్షుడిగా నా అభినందనల్ని ఆయనకి.